చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా.
ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలూపేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగాలేటి బాటసారులకు.
మీరు వన మహోత్సవం, హరితహారం అన్నది ఎవరు? రెండు ఒకటే. వన మహోత్సవ కార్యక్రమం ఎన్నోది ఇది? ఎందుకు డెబ్బై ఐదు? ఎందుకు డెబ్బై ఐదో సంవత్సరం అంటే మొట్టమొదటిసారి ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభైలో అప్పటి agriculture food and agriculture minister ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు కేఎం మున్షి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి వనమహోత్సవ కార్యక్రమం జరిగింది మన దేశంలో. దాంట్లో ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఎవరైతే బాలబాలికలు ఉన్నారో, పిల్లలు ఉన్నారో, యువత ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు గురించి మొక్కలు నాటాలి అని చెప్పేటువంటి కార్యక్రమంతో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మొదలుపెట్టారు. ఇప్పటికీ ఆ కార్యక్రమం మొదలుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కదా. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాబట్టి దీన్ని వజ్రోత్సవ వనమహోత్సవం అని అనుకుంటున్నాం. ఈ సంవత్సరం మనం జిల్లాలో నలభై ఆరు లక్షల మొక్కలు పెడతా ఉన్నాం. ఎన్ని? నలభై ఆరు లక్షలు. మీరు ఎన్ని పెట్టారు? ఈరోజు ఎన్ని పెట్టారు మీరు? అందరు కలిసి ఎన్ని పెట్టారు? ఈరోజు మనం ఇక్కడ అందరం కలిసి ఒక వెయ్యి మొక్కలు పెట్టాం. అంటే ఇంకెన్ని పెట్టాలి? చాలా పెట్టాలి కదా. అందుకని ఏం చేయాలి, ఈ జూలై మాసం అంతా, జూలై నెల అంతా కూడా ప్రతిసారి కూడా వర్షం పడిన ప్రతిరోజు ఎక్కడో చోట మీరు మొక్కలు నాటాలి. మీ వంతుగా మీ స్కూల్లో ఎంతమంది ఉన్నారు మొత్తం? ముప్పై మంది. ఒక్కొక్కళ్ళు కనీసం ఒక పది పది మొక్కలు నాటే విధంగా మీరు ప్రతిజ్ఞ చేయండి ఎక్కడన్నా సరే కదా. ఈరోజు ఒక మీరు ఒక మీ వంతుగా ఒక ఐదు మొక్కలు నాటారు. మళ్ళీ ఇంకెక్కడన్నా ప్రోగ్రాం ఉంటుంది జూలై మాసంలో, ప్రతి చోట ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎక్కడన్నా ఒక చోట పది మొక్కలు, పదిహేను మొక్కలు అట్లా ఏం చేయాలి, ప్రతి సంవత్సరం కూడా.